రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ,
ముందటికి రా.
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం,
ఈరోజు ప్రియాంక గాంధీ వయనాడ్లో ఏదైతే భారీ మెజారిటీతో గెలిచిందో దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సంబరాలు చేసుకుంటున్నాం. అదే జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రావడము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు ప్రత్యక్షంగా ఎలక్షన్లో ఈరోజు ప్రియాంక గాంధీ గెలవడము నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి పోలికలతో ఇందిరాగాంధీ గారి కుటుంబం నుంచి వచ్చిన ప్రియాంక గాంధీ గారు ఎలక్షన్స్లో కానీ ప్రచార కమిటీలో ఉండడం మాత్రమే జరిగింది ఇప్పటివరకు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఎన్నికలో నిలబడి వయనాడ్లో ఈరోజు భారీ మెజారిటీతో గెలవడము కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా సంతోషకరము. ఎందుకంటే ఆమె ఇందిరాగాంధీ, అభినవ ఇందిరాగాంధీగా పేరొచ్చిన ప్రియాంక గాంధీ గారు ఈరోజు ప్రత్యక్షంగా రావడం ద్వారా ఎలక్షన్స్లలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా ఒక ముందు చూపుగా ఉంటుంది. ప్రతి మహిళలకి కూడా ఎంతో ముందు చూపుతో ఆమె తీసుకొచ్చిన కార్యక్రమాలే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆమె దారిలో నడవాలని గెలుపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారందరికీ కూడా సంతోషదాయకము. అదేవిధంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు Jagityal నియోజకవర్గంలో ఉన్నది వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జీవనన్న గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ప్రియాంక గాంధీ గారు ప్రత్యక్ష ఎన్నికల్లో ఎంపీగా గెలవడము ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మొట్టమొదటి ప్రత్యక్షంగా ఎన్నికల్లో ప్రియాంక గాంధీ గారు వయనాడ్ నుండి పోటీ చేసి అత్యధిక మెజార్టీ 4,08,000 మెజార్టీతో గెలవడం జరిగింది. మా మహిళలు కూడా మహిళగా కూడా అందరూ మహిళల తరపున అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. ముందు ముందు కూడా ప్రియాంక గాంధీ గారు మన ఇందిరాగాంధీ యొక్క పోలికలను పుణికిపుచ్చుకొని ఉండడం వల్ల తనలాగానే ఇందిరాగాంధీ లాగా మనకు సేవలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
నమస్కారం. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముందుగా నేను ప్రియాంక గాంధీ గారికి కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాను. వారి వారసత్వం నుంచి, వారి కుటుంబం నుంచి మేము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక తల్లి కానీ, కూతురు కానీ, కోడలు కానీ ఖచ్చితంగా పార్టీని నిలబెడుతుంది, ముందుకు తీసుకెళ్తుంది అని ధైర్యంగా ముందుకు అడిగేసిండ్రు. వాళ్ళే మా ప్రేరణ ముందుకు రావడానికి. Hearty congratulation.
ఈరోజు స్థానిక తహసీల్ చౌరస్తాలో మరి మేము కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ఇందిరాగాంధీ అయినటువంటి ప్రియాంక గాంధీ గారు వాయనాడ్ అనే ఎంపీ స్థానంలో గెలవడం మా అందరికీ ఇందిరాగాంధీ గారు గెలిచినట్టే అనిపిస్తుంది. Thank you.
जो वायनाड में बाई इलेक्शन हुआ, जिसमें प्रियंका गांधी मैडम जो भारी अक्सरियत से कामयाब हुए, हम आज उसका जश्न यहाँ पे तहसील चौरस्ते पर मनाए, पटाखे फोड़े और मीठा तकसीम करने वाले हैं। मैं मुबारकबाद देता हूँ प्रियंका गांधी मैडम को और झारखंड के भी तमाम लोगों को मुबारकबाद देता हूँ।
ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ గారు 4 లక్షల చిల్లర మెజార్టీతో గెలవడం చాలా సంతోషం. ముందుగా అక్కడ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుకంటే ఇందిరాగాంధీ వచ్చినట్టే అనుకోని వాళ్ళ ప్రజలు కూడా చాలా మంది విజయం కట్టబెట్టారు. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వారి సహకారంతో రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ దేశ భవిష్యత్తును నిర్ణయించే అధికారం కూడా ఉంటుంది. కాబట్టి ఇది ముందు సూచికగానే వారంతా గెలిచింది కాబట్టి చాలా సంతోషం. అక్కడ ప్రజలకు మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.
యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళామణులకు ధైర్యాన్నిచ్చే విధంగా ప్రియాంక గాంధీ గారు ఇందిరాగాంధీ ప్రతిరూపం, మరో ఐరన్ లేడీ ఈ దేశానికి వచ్చిందన్న సందర్భంలో మరి వాయనాడు ప్రజలు 4 లక్షల పైగా చీలుకుగా పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వాయనాడు ప్రజలకు శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నా సోదరులారా. మరి ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపుతోనే పార్లమెంట్లో నాకు 100 సంఖ్య వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తాను. 100 పార్లమెంట్ సభ్యులు మరి ఒక నిజంగా కూడా ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపు కొరకే మరి 99 వచ్చింది కావచ్చు, ఇప్పుడు 100 సీట్లు వచ్చినందుకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఉదయపూర్వక తెలియజేస్తా ఉన్నాను.
వయనాడులో ప్రియాంక గాంధీ గారు 4 లక్షల చిలుకు మెజార్టీతో గెలవడం యావత్ తెలంగాణ ప్రజలంతా సంతోషం వ్యక్తం చేస్తూ పటాకాలు కాయడం జరిగింది. జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట జార్ఖండ్ లోపట JMM Congress alliance తోటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. అందరికి నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
ఈరోజు Jagityal పట్టణంలో ప్రియాంక గాంధీ గారి విజయోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కార్యకర్తలము, పెద్దలు జీవన్ రెడ్డి గారితోనూ మేమందరం కలిసి టపాకాయలు పేల్చుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారికి నా యొక్క హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కేరళ రాష్ట్రంలో వాయన్మార్ బై ఎలక్షన్లో అత్యధిక మెజార్టీ తోటి 4,10,913, 4 లక్షల పైన 10,000 పైచిలుకు మెజార్టీతో గెలిచినటువంటి మన ప్రియాంక గాంధీ గారికి ఈరోజు Jagityal పట్టణం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే జార్ఖండ్ రాష్ట్రంలో మన ఉప ముఖ్యమంత్రి గారు పోయి, అంటే మన తెలుగు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో కూడా ప్రచారం చేసి అత్యధిక సీట్లు సాధించినందుకు ఉప ముఖ్యమంత్రి కానీ జార్ఖండ్ రాష్ట్ర ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిన్న లెక్కింపు జరిగిన కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికల లోపట వయనాడ్ లోపల జరిగిన ఉప ఎన్నికల లోపల ప్రియాంక గాంధీ గారు భారీ మెజార్టీతోటి గెలుపొందడం, అదేవిధంగా జార్ఖండ్ లోపట జరిగిన ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి రాబోతున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు రావడం సంతోషం. మరి ఈ ఎన్నికల లోపట విజయం కాంగ్రెస్ పార్టీ లోపట ఒక ధైర్యాన్ని నింపుతుందన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మత ఛాందసవాదాన్ని ఉట్టిపడే విధంగా పరిపాలన కొనసాగిస్తున్న పార్టీకి ఏనాటికైనా ముప్పు తప్పదు అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత భారీ ఎత్తున విజయాన్ని ప్రసాదించిన వయనాడు ప్రజలకే గాని మరి లౌకికవాద శక్తులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రణమిల్లుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రియాంక గాంధీ అఖండ విజయాన్ని సాధించడంలో వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ప్రియాంక గాంధీ చూస్తుంటే మరో ఇందిరాగా అవతరించక తప్పదనిపిస్తుంది. మరి వచ్చే జమిలీ ఎన్నికలైతే సార్వత్రిక ఎన్నికల లోపల తప్పకుండా ఈ మతతత్వాన్ని ప్రారదోరి మరి ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అజేయంగా నిల్చోవాలని చెప్పేసి మనమంతా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజల్లో మమేకం కావాలని చెప్పేసి మరొకసారి ఈ కార్యక్రమం నిర్వహించిన అందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు.
యావత్ భారత జాతికి మార్గదర్శకం వహించే విధంగా అఖిల భారత కాంగ్రెస్ నాయకులైనటువంటి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ గారికి తోడుగా ఒక సోదరిగా, ఆడబిడ్డగా అండగా నిలిచే విధంగా ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో ఈరోజు వయనాడ్ నుంచి 4 లక్షల పైచిలకు అత్యధిక మెజారిటీతో గెలవటము కేవలం కాంగ్రెస్ పార్టీ కాకుండా యావత్ భారత జాతి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. వాస్తవంగా కేవలం అధికారం లక్ష్యమని కాకుండా ఈ దేశ సమగ్రత, సమైక్యత ప్రధానమైనటువంటి ఒక బాధ్యత భావించి అలా ఏ విధంగా అయితే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు తన చివరి రక్త పొట్టు వరకు ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసైనా ఈ దేశ సమగ్రతను కాపాడడం జరుగుతుందని చెప్పని మనకు ఇవాళ దేశ సమగ్రత కాపాడినటువంటి ఇందిరాగాంధీ గారు మార్గదర్శకురాలైతే, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు అంటున్నా యావత్ ప్రపంచ శాంతిని కాంక్షించేటటువంటి నేతగా చెప్పంటారు. మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకలో వీళ్ళ హింసావాదాన్ని నిలిపివేసే విధంగా శాంతిని నెలకొల్పడానికి చివరికి ఏదైతుందో తన ప్రాణాలను అర్పింపజేయడం జరిగిందని చెప్పంటున్నా. ఇలా సోనియా గాంధీ గారు ఏదైతుందో వాస్తవంగా వీళ్ళ ఏ దేశ సమగ్రత సమైక్యత కొరకు మరి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు బలైపోవడం జరిగిందో, ప్రాణాలు అర్పించడం జరిగిందో, వారి ఆత్మకు శాంతి చేకూరాలి, ఈ దేశ సమగ్రత కాపాడటం వారి కుటుంబం యొక్క బాధ్యత అని తెలియజెప్పే విధంగా, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత అని తెలియజెప్పే విధంగా మరి అఖిల భారత కాంగ్రెస్ నాయకులుగా బాధ్యత చేపట్టి యూపీఏ ప్రభుత్వం 2 పర్యాయాలు 10 సంవత్సరాల కాలం అని చెప్పి అంటున్నాం. ఇవాళ ఈ దేశాన్ని ఏదైతుందో ప్రపంచ దేశాల్లో గుర్తింపబడే విధంగా ఇలా దేశంలో ఉండేటువంటి రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, ఇలా రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టిన ఘనత మరి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటాం. ఈ సందర్భంగా మరి ప్రియాంక గాంధీ గారు ఇలా మన భవిష్యత్తు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారికి ఏదైతుందో అండా నిలిచే విధంగా ఒక సోదరిగా, ఒక ఆడబిడ్డగా చెప్పంటున్నారు. తన వంతు పాత్ర పోషించాలని జాతీయ స్థాయిలో చెప్పలేని ఒక భావనతోని ఇవాళ వయనాడు నుండి 4 లక్షల పైచిలుకు మెజార్టీ అంటే అది ఊహించే కాదని చెప్పంటున్నారు. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో 2 లోక్సభ ఉప ఎన్నికలు జరిగినాయి. మొత్తం దేశంలో 2 లోక్సభ ఉప ఎన్నికలు జరిగినాయి. ఒకటి మహారాష్ట్రలో జరిగితే ఇంకోటి మన వయనాడులో జరిగింది. మనం గమనించదగ్గది ఏదైతుందో ఇలా మహారాష్ట్రలో ఈ అదాని పెట్టుబడితో ఎన్డీఏ అధికారానికి వచ్చిందో, జేఎంఎంలో ఏదైతుందో వీళ్ళ సోరెన్ ఆయన చేయని నేరానికి ఆయన ఏదైతుందో పదవీచ్యుతులు చేసి నిర్బంధించి అధికారం రావాలని చెప్పి ప్రయత్నం చేసినా కానీ జేఎంఎం ప్రజానీకం ఏదైతుందో తిరిగి సోరెన్ను ముఖ్యమంత్రిగా చేయడం, కాంగ్రెస్ పార్టీ అండగా నిలవడం మనం గమనించమని చెప్పంటారు. ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది 2 లోక్సభ ఎన్నికలు. అంటే దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటి, జాతీయ స్థాయిలో యావత్ భారత జాతి ఏదైతుందో కాంగ్రెస్ వైపు దృష్టి సారించిందని చెప్పండి. రాబోయే కాలం లోపల ఏదైతుందో ఈ భారతదేశానికి ఇవాళ ఆనాటి యూపీఏ కానివ్వండి, ప్రస్తుతం ఇండియా కూటమే కానివ్వండి, రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో వారు భారత ప్రధానిగా ఏదైతుందో బాధ్యతలు చేపట్టడం, దానికి తోడుగా నిలవడానికి వల్ల మరి వారి సోదరి ఆడబిడ్డ ప్రియాంక గాంధీ ముందుకు రావటం, నా దృష్టిలోనైతే రాహుల్ గాంధీ గారు ఉత్తర భారతదేశానికి బాధ్యత వహించాలి.
ఉత్తర భారతదేశంలో ఇలా మధ్యప్రదేశే కానీ, ఉత్తరప్రదేశే కానీ, రాజస్థానే కానీ, ఈ పంజాబ్, హర్యానా, ఢిల్లీ లాంటి రాష్ట్రాలన్నింటిలో ఏదైతుందో అధికారం అంటే అత్యధిక స్థానాలు చేజిక్కించుకునే విధంగా రాహుల్ గాంధీ కృషి చేయాలి. అంటే ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో దక్షిణ భారతదేశానికి అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టాలి చెప్పండి. ఇటు కర్ణాటక కానీ తెలంగాణ కానీ తిరిగి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా మహారాష్ట్రలో తిరిగి ప్రభుత్వాన్ని కైవసం చేసుకోవడం కూడా లక్ష్యంగా చెప్పుకోవాలని చెప్పండి. అటు కేరళ లోపల కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, ఇలా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రమే కానివ్వండి, ఇవన్నింటిలో కూడా ఏదైతుందో అత్యధిక స్థానాలు గెలుపు దిశగా ఏదైతుందో ప్రియాంక గాంధీ గారు దృష్టి సారించాలి. దక్షిణ భారతదేశానికి సంబంధించి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా వారు బాధ్యతలు చేపట్టి మనకు మార్గదర్శకంలో నిలవాలని చెప్పని నేను కోరుతూ, ఇవాళ హర్షాతిరేకాలు వ్యక్తమయ్యే విధంగా ప్రియాంక గాంధీ యొక్క గెలుపును మరి సంబరాలు చేసుకున్నందుకు వారందరూ హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుని జై హింద్, జై కాంగ్రెస్.